Hi hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకి luxury brand new independent house sale కు తీసుకొచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే టూ హౌసెస్ ఉన్నాయి సేల్ కి మనకి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఒకటి, నార్త్ ఫేసింగ్ లో హౌస్ ఒకటి, టూ హౌసెస్ అయితే సేల్ కి వచ్చాయి. ఈ హౌస్ కి ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ ఉన్న ఏరియా వచ్చేసి మినీ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. మనకి ఈ హౌస్ ఉన్న ఏరియాలో చిల్డ్రన్స్ పార్క్ ఏరియా కూడా ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఇచ్చారు చూడండి. కార్ పార్కింగ్ మనం ఈజీగా ఇక్కడ టూ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఈ హౌస్ కి మనకి ఆ బోర్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫీట్ వేశారు. వాటర్ అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే ఇచ్చారు చూడండి. ఆ ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. అండ్ వెంటిలేషన్ కూడా మనకు కావాల్సింది మెయిన్ గా ఇంటికి కావాల్సింది మెయిన్ గా వెంటిలేషన్. వెంటిలేషన్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది చూడండి. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగుంది, చాలా లగ్జరీగా ఉంది. మనకి కిచెన్ ఏరియాలో ఇక్కడ వాల్ కి టైల్స్ చాలా బాగా ఇచ్చారు. అండ్ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే విండోస్ దగ్గర కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసుకుందాము. బెడ్రూమ్ కూడా చాలా బాగుంది, చాలా స్పేసియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ విండోస్ దగ్గర గ్రానైట్ ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇస్తున్నారండి చూడండి. ఆ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా వాష్రూమ్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే మనకి టూ కార్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ వన్ బిహెచ్కే ఇచ్చారు చూడండి. ఈ హౌస్ కి మనకి ఆ ఇక్కడ బయట చూసుకున్నట్లయితే ఆ లిఫ్ట్ కూడా ఇచ్చారు చూడండి. మనకి జీ ప్లస్ టూ హౌస్ కాబట్టి లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌస్ డీటెయిల్స్ అన్ని ఫుల్ వీడియోలోనే ఉంటాయి. ఈ హౌస్ వచ్చేసి alwal సెయింట్ మైకిల్ స్కూల్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది చూడండి. లిఫ్ట్ అయితే ఇస్తున్నారు మనకి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాము. ఇక్కడ మనకి నార్త్ ఫేసింగ్ కదా, మనకి ఇక్కడ మనకి ఎలివేషన్ చూసుకున్నట్లయితే గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. ఆ మనకి ఇండియన్ టేక్ యూజ్ చేశారు. మెయిన్ డోర్ కూడా ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. విండోస్ దగ్గర చూసుకున్నట్లయితే విండోస్ సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు చూడండి. గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా alwal కొంపల్లి సైడ్ properties కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి.
చూడండి, ఇక్కడ కిచెన్ చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్గా వచ్చిందండి. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి అటాచ్డ్గా వాష్ ఏరియా కూడా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. మనకి వాషింగ్ మిషన్ ప్రొవిజన్ అదంతా ఇచ్చారు. చాలా బాగుంది, చాలా స్పేసియస్గా ఉంది. ఎవరైతే లగ్జరీ independenthouse కోసం అండ్ ఈ హౌస్కి లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది లిఫ్ట్ ఉందా లేదా అని అడుగుతున్నారు. ఈ హౌస్కి అయితే లిఫ్ట్ ఇచ్చారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ independenthouse కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసుకున్నట్లయితే బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఇచ్చారు. చూడండి, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా వచ్చాయి. చూడండి, మన ఛానల్లో పోస్ట్ చేసే properties అన్నీ టైటిల్ క్లియర్గా ఉంటాయి అండ్ బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. అండ్ ఈ వీడియో చూస్తున్న కొత్తగా ఎవరైతే మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఈ హౌస్కి టోటల్గా ఫోర్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వచ్చిందండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే సెకండ్ ఫ్లోర్లో కూడా same as it is first floor లాగానే టూ బిహెచ్కే ఇచ్చారు. చాలా స్పేసియస్గా ఉందండి. హౌస్ అయితే టోటల్గా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. ఈ హౌస్కి టోటల్ RentalIncome వచ్చేసి ఫార్టీ థౌజండ్ వరకు వస్తుంది. ఈ హౌస్ ఉన్న ఏరియా వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మనకి alwal బొల్లారంకి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్. బొల్లారం రైల్వే స్టేషన్ కానీ అండ్ alwal ఐజీ స్టాచ్యూ కానీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. ఈ హౌస్కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి టూ సిఆర్ ట్వంటీ ల్యాక్స్. ఈ హౌస్కి టోటల్గా two C R twenty lakhs quote చేస్తున్నారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా మంచి మంచి properties షేర్ చేస్తూ ఉంటాము. మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you, thank you so much for supporting us.